హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మా పెరట్లో కాసిన బీరకాయలు చూపించబోతున్నానండి మీకు. ఇదేనండి బీరకాయ పాదు. బీరకాయలు కాసినవి మార్కెట్లో నుంచి తీసుకొచ్చి వేసామండి బీరకాయల విత్తనాల్ని. బీరకాయల విత్తనం ఒకటే ప్యాకెట్ తీసుకొచ్చాము, రెండు కుదుళ్ళ కింద వేసాము. కానీ ఆ రెండు కుదుళ్ళలోనూ కూడా మొక్కలు బాగానే మొలకెత్తాయి. పాదు కూడా ఏపుగానే పెరిగిందండి. కానీ కాయల సైజు మాత్రం వేరే వేరేగా ఉన్నాయన్నమాట. అంటే కొద్దిగా మంచి రకం విత్తనాలతో పాటుగా నాసి రకం విత్తనాలు కూడా ప్యాకింగ్ చేసేసి మార్కెట్లో అమ్మేస్తున్నారనమాట. ఇదిగోండి బీరకాయ, ఇదో రకం సైజ్ అనమాట ఈ బీరకాయ. మా పెరట్లో వేసిన రెండే రెండు కుదుళ్ళు వేసామన్నమాట బీరకాయలువి. ప్యాకెట్ ఒకటే, రెండు విధాలుగా వేసామన్నమాట. ఒక మూడేసి నాలుగేసి ఒక చోట, మళ్ళీ మూడేసి నాలుగేసి వేరే కుదుళ్ళ కింద వేసాము. వేస్తే బీరకాయలు మాత్రం అన్ని బీరకాయల విత్తనాలు ఒకేలా ఉన్నాయి. ఒకే సైజు కదా, ఒకే రకం కదా అనుకున్నాము. తీరా చూసేపాటికి బీరకాయల యొక్క సైజు తేడాగా ఉందన్నమాట. కొన్ని పొట్టిగా ఉన్నాయి, కొన్ని పొడవుగా ఉన్నాయి, కొన్ని ఏమో దొండకాయల సైజులో ఉన్నాయన్నమాట. దొండకాయ సైజు ఏంటా అని ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా మీకు. చూపిస్తాను అవి దొండకాయ సైజు ఎంత, బీరకాయ ఎంతో. ఇదిగోనండి, ఇదో రకం బీరకాయ. ఇది చూసారా ఎలా ఉందో, ఇదో రకం బీరకాయ. ఒకటే ప్యాకెట్, కాకపోతే బీరకాయల రూపాలు సైజులు వేరే వేరేగా ఉన్నాయన్నమాట. ఇదిగోనండి, ఇదే దొండకాయ సైజ్ అంత బీరకాయ అని చెప్పాను కదా, ఇదేనండి పొట్టిత్తనం అనమాట. ఎన్ని రోజులకైనా కొద్దిగా పొడవు లావు ఎక్కుతుంది కదా అని చెప్పేసి పాదు మీద ఇలాగే ఉంచేస్తున్నాము. కాకపోతే ఇది పొడవు పెరగట్లేదు, అలాగని లావు కూడా ఎక్కట్లేదండి. దీన్ని శుభ్రంగా నీట్గా చేసి కత్తిరిస్తే ఎన్ని ముక్కలు అవుతాయి ఇది. ఇలాంటి బీరకాయలు ఎన్ని కాస్తే కోస్తే ఆ కూర అవుతాయి చెప్పండి. చాలా దారుణంగా ఉంది దీని సైజు అనమాట. మన చేతి వేళ్ళు ఉంటాయి కదా, ఆ చేతి వేళ్ళలో మిడిల్ ఫింగర్ అనమాట. అంటే మధ్య వేలు ఏ సైజులో ఉందో ఆ సైజులో ఉందండి. అంటే మ్యాక్సిమం అది మూడు అంగుళాలు ఉందనమాట, అంతే, అంతకు మించి ఎక్కువ లేదు. కేళి విత్తనం అంటే నాసిరకం విత్తనం అనమాట ఇది. ఒకే ప్యాకెట్లోనే ఉంది విత్తనం. ఇలా నాసిరకం విత్తనాలని ఏం తెలుస్తుంది అనమాట. అన్నీ బాగానే మొలకెత్తినాయి, పాదు కూడా బాగానే ఏపుగానే పెరిగిందనమాట. పూలు కూడా బాగానే పూచాయి. కాసే టయానికి మాత్రం ఒక్కొక్క రకం పాదులాగా అది విత్తనంలాగా ఇలాగా సపరేట్గా తయారైనాయి అనమాట.
చూసారా, దొండకాయ సైజ్ అంతా బీరకాయ అనమాట. సేమ్ అదే ప్యాకెట్లో వేసాము. ఇంకా కొన్ని బీరకాయలు ఉన్నాయి, వాటి యొక్క సైజు కూడా చూద్దురు కానీ. ఇదిగోనండి, ఇదో రకం బీరకాయ అనమాట. దీని సైజు చూసారా ఎలా ఉందో? దీని సైజు బాగానే ఉందన్నమాట. కొద్దిగా పొడవుగా ఉంది, అలానే లావుగా కూడా ఉంది. ఈ బీరకాయ బాగానే ఉంది. ఇలాంటి బీరకాయలు ఒక రెండో మూడో ఉంటే కూర అవుతాయి అనమాట. ఇందా చూపించాను చూసారా పొట్టిత్తనం, దొండకాయ అంత బీరకాయ. ఇంక దాన్ని చెప్పక్కర్లేదనమాట. ఇంకా దాన్ని కోసినా ఒకటే, కోయకపోయినా ఒకటే అనమాట. పాదు మీద అలా ఉంచేస్తే బెటరు. ఇదిగో ఫ్రెండ్స్, ఇది ఒక సైజ్ అనమాట. స్టార్టింగ్లో చూపించాను కదా ఒక బీరకాయ, ఆ సైజులో ఉందనమాట ఇది. ఇది బాగా సన్నగా ఉందనమాట. ఇది ఆ ప్యాకెట్లో విత్తనమే, ఇది ఇలా కాసిందనమాట. ఇది చూసారు ఎలా ఉందో? అంటే ఇందాక చూపించాను ఒకటి ఇది దొండకాయ ఎంత బీరకాయ అని, ఆ సైజు కన్నా కాస్త పెద్దదనమాట అంతే, మరి పెద్దదేం కాదు. చూసారు కదా ఫ్రెండ్స్, మా పెరట్లో ఉండే బీరకాయ, బీరకాయ కాదు బీర పాదులకు ఉండే బీరకాయలు అనమాట. వెరైటీ బీరకాయలు, ఒక్కో బీరకాయ ఒక్కొక్క షేపు ఒక్కొక్క సైజ్ అనమాట. తీరా వేసాం కదా, పండి కదా, పాడు చేసుకోవడం ఎందుకు, అందుకే అలా ఉంచేసాం. చూసా కదా ఫ్రెండ్స్ మా పెరట్లో ఉండే బీరకాయల్ని. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. Bye friends.